జనవరి నెల 2వ వారం కన్యారాశి వారికి ఉన్న సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. వీరి జీవితంలో వచ్చే ప్రధానమైన మార్పులు ఇవే. జనవరి నెల 2వ వారం కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరికి ఎటువంటి సమస్యలకి పరిష్కారం అనేది లభించబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి 6వ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి మృదు మధురంగా మాట్లాడే అలవాటు కలిగి ఉంటుందండి. కన్యా రాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలని పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో మంచి అవకాశాన్ని కూడా ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. జన్మరాశిలో చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి ప్రయత్నము కూడా ఫలిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం కూడా కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల ఆదరాభిమానాలు కూడా ఉంటాయండి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనలతో గొప్ప ఫలితాలను కూడా సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి కూడా కనిపిస్తుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయండి. ఆరోగ్యం ఈ సమయంలో పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తర పారాయణం వీరికి శుభ ఫలితాలను ఈ సమయంలో కలిగించబోతోంది. కన్యా రాశి వారికి జనవరి నెల 2వ వారంలో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం వీరి జీవితంలో కనిపిస్తుందండి. వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు కూడా ఈ సమయంలో జరగబోతున్నాయి. గ్రహాల అనుకూలత కారణంగా కన్యా రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కన్యారాశి వారికి జనవరి 2024లో ఈ రాశి వారికి గ్రహాల ప్రభావము మిశ్రమంగా ఉంటుంది. జనవరి 7వ తేదీన కన్యారాశి యొక్క అధిపతి గ్రహమైనటువంటి బుధుడు మూడవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి నాలుగవ ఇల్లు అయిన ధనస్సు రాశికి మారనున్నాడు. ఈ మార్పు కుటుంబంలో లేదా ఇంటి అంశాలపైన సంభాషణను ప్రాధాన్యత ఇవ్వవచ్చు. జనవరి 15వ తేదీన సూర్యుడు నాలుగవ ఇల్లు అయిన ధనస్సు రాశి నుండి ఐదవ ఇల్లు అయిన మకర రాశికి మారుతాడు. ఇది సృజనాత్మకత, ప్రేమ మరియు పిల్లలపైన దృష్టిని పెట్టవచ్చు. జనవరి 18న శుక్రుడు మూడవ ఇల్లువైన వృశ్చిక రాశి నుండి నాలుగవ ఇలువైన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఇంటి జీవితంలో సామరస్యతను మరియు కుటుంబ సంబంధాలను కూడా మెరుగుపరచవచ్చు. ధనస్సు రాశిలోని నాలుగవ ఇల్లు మీద కుజుడు ఈ నెల అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇది ఇంటి మరియు కుటుంబ పరిపాలనలో శక్తిని మరియు స్థిరత్వాన్ని తీసుకురావచ్చు. గురువు మేషరాశిలో ఎనిమిదవ ఇల్లు అయిన రాహు మీనరాశిలో ఏడవ ఇల్లును, కేతువు కన్యారాశిలో ఒకటవ ఇంటిని మరియు శని కుంభరాశిలో ఆరవ ఇంటిని కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. ఈ నెలలో వీరికి మిశ్రమ వాతావరణం అయితే కనిపిస్తూ ఉందండి. కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే ఇది కాస్తంత మంచి సమయం అనే చెప్పాలి. కుటుంబం పరంగా మీరు సాధారణ సమయాన్ని అందుకోబోతున్నారు. ఈ నెలలో ప్రథమార్థంలో మీ యొక్క మానసిక ఒత్తిడి, పనిభారం కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ ద్వితీయార్థం అవి తగ్గుతాయి. మీపై అధికారుల నుండి కొంత సహకారం కూడా మీకు లభిస్తుంది. పొజిషన్లో పెద్ద మార్పులు అయితే ఉండవు. అయితే పని ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది మరియు మీ కొరకు వారు పనిచేయడానికి కొంత సమయం కూడా పెట్టవచ్చు. అనుకోని వ్యక్తుల సహాయం కారణంగా మీ వృత్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన పని పూర్తి చేయగలుగుతారు. కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా ఈ సమయంలో తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయానికి కూడా చిరాకు పడడం మరియు లేని ఒత్తిడిని ఉన్నట్లుగా ఊహించుకొని బాధపడడం కూడా చేస్తారు. మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది మరియు ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. మీ సంతానం వారి యొక్క రంగంలో విజయాన్ని సాధిస్తారండి. ఈ నెల మీకు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ నెల ప్రథమార్థంలో పొట్ట, ఊపిరితిత్తులకు సంబంధించిన స్వల్ప ఆరోగ్య సమస్యలు రావచ్చు. ద్వితీయార్థం నుండి కూడా మంచి ఆరోగ్యం ఉండడమే కాకుండా గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి కోలుకోవడం కూడా జరుగుతుందండి. ఈ మాసంలో వ్యాపారంలో ఉన్నవారికి మంచి వ్యాపారం దక్కుతుంది. ఈ మాసం వ్యాపార విస్తరణకు మంచిది కాదు అని చెప్పాలి. ఈ రాశి వారికి వ్యాపారం బాగా జరిగినప్పటికీ ఆర్థికంగా లాభసాటిగా అయితే ఉండదండి. వచ్చిన డబ్బులో ఎక్కువ శాతం లోన్లు లేదా అప్పులు తిరిగి చెల్లించడానికి వాడతారు. ఈ నెలలో విద్యార్థులకు మంచి సమయం కూడా లభిస్తుంది. చదువు, పరీక్షలలో వీరు బాగా రాణిస్తారండి.
ఈ సమయంలో నాలుగవ ఇంట్లోని బుధుని సంచారం కారణంగా మంచి ఫలితం కూడా లభిస్తుంది. గురువు గోచారం వలన చదువు పట్ల ఏకాగ్రత లోపించడం మరియు నిర్లక్ష్యంగా ఉండడం కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కన్యారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశి వారు కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని కూడా వీరు కలిగి ఉంటారు. కన్యారాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము కూడా ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని కూడా వీరు చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా సరే దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులను కలిగిస్తాయి. కన్యారాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు కూడా ఉంటుందండి. ధనమును చక్కగా వినియోగించుకోగలిగినటువంటి నేర్పరితనము కూడా వీరి సొత్తు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించినటువంటి వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేసిన రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. చూసారు కదండి కన్యా రాశి వారి జీవితం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.